Welcome back to our channel Noora kitchen. ఉద్ది వడలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్ క్రిస్పీగా ఉంటాయి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ ఉద్ది వడలు తయారీ విధానం చూద్దాం. ఉద్దిబ్యాలు తీసుకొని బాగా చిరిగి చూడండి, ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి, నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఓవర్ నైట్ నాననివ్వాలి. ఓవర్ నైట్ తర్వాత ఒక రాత్రి అంతా నానాలి. నానిన తర్వాత శుభ్రంగా గాలిచ్చి నీళ్ళు వంపేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి, చక్కగా నానిపోయాయి. ఇలా కడిగి మిక్సీ జార్ తీసుకొని ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి. చూడండి, కొన్ని నీళ్ళు వేసుకోవాలి, కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తరిగిన పచ్చిమిరపకాయలు, తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు కొన్ని ఎక్కువ వేసుకోవాలి. తినేటప్పుడు పంటి కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఆయిల్ పెట్టుకోవాలి. పెనంలో వేసి ఆయిల్ హీట్ అయ్యే చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ కావాలి. ఇలా పిండి కలిపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వంట సోడా వేయకూడదు. ఇలా ఆయిల్ బాగా హీట్ అయినాక ఇలా వడ తీసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోవాలి. అన్ని వడలు ఇలానే ఆయిల్లో వేసుకోవాలి. నూనె కాగినప్పుడే వడలు వేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. చూడండి, ఫ్రై అవుతున్నాయి.
బాగా ఫ్రై కావాలి, లోపల కూడా వడ సాఫ్ట్గా ఉడికిపోవాలి. చూడండి, ఉడుకుతున్నాయి. ఇలా కలిదిప్పుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే వంట సోడా యూజ్ చేయలేదు, మీరు కావాలనుకుంటే కాస్త వేసుకోండి. నేనైతే వేయలేదు. పిండి అయితే బాగా కలుపుకోవాలి. కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసినాక చేత్తో పిండి బాగా కలుపుకొని వడకేసేటప్పుడు కూడా పిండి బాగా కలుపుకోవాలి. అప్పుడే ఇలా చక్కగా పొంగుతాయి. వంట సోడా కూడా అవసరం లేదు. ఇలా రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి రెండు వైపులా. చూడండి, చక్కగా కాలాయి. ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, చాలా రుచిగా ఉన్నాయి. వంట సోడా అయితే నేను యూజ్ చేయలేదు. ఇలానే వడలు వేసుకోవాలి. చూడండి, నేను వేస్తున్నాను. ఏ సైజు వడలు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. నేనైతే ఇలా ఈ సైజు వేస్తున్నాను. చూడండి, కాలుతున్నాయి. రెండు వైపులా తిప్పుకుంటున్నాను ఈ వడలను. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చేట్టుగా ఫ్రై అవుతున్నాయి. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చక్కగా బాగా కాలాలి. ఇలా కాల్చుకోవాలి. ఇలా కలర్ చేంజ్ కావాలి. చక్కగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా రెండు వైపులా కాలాలి. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి ఈ వడలు. చూడండి, ఇలా నేనైతే వడలు చేస్తున్నాను. అన్ని వడలు ఇలానే కాల్చుకుంటున్నాను. చూడండి, చక్కగా నానాయి కాబట్టి బాగా పిండి కలుపుకుంటే ఇలా తయారవుతాయి. ఇలా అన్ని వడలు ఇలా చేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోయాయి. నేనైతే మీడియం సైజు ఒక గ్లాసు ఉద్దిబ్యాలు వేసాను. చూడండి, మీకు అందాజు కావాలనుకుంటే అర్ధ పావు ఉద్దిబ్యాలు వేసాను. చూడండి, చక్కగా ఇలా తయారైపోయాయి. టిఫిన్కి అయితే చేస్తున్నాను. కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి.